Hi friends, welcome to my channel. నేను ఈరోజు ఈ వీడియో వచ్చేసి నిమ్మకాయతో నైటు మిగిలిపోయిన రైస్ ఉంటే ఒక నిమ్మకాయ తీసుకుని పులిహోర ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. చూడండి, ఫస్ట్ నేను కొద్దిగా ఒక స్పూనున్నర ఆయిల్ వేసి దాంట్లో దినుసులు, పల్లీలు, కరివేపాకు వేసేసి దాంట్లో నేను తాలింపు పెట్టుకున్నాను. కొంచెం పసుపు. చూడండి, నేను వేస్ట్గా రైస్ పడేయకుండా సింపుల్గా మనకి నైట్ మిగిలిన రైస్తో సింపుల్గా పొద్దున్నే టిఫిన్ కింద ఇలా అయితే రెడీ చేశాను. నేను రైస్ తీసుకున్నాను, తాలింపు పెట్టిన దినుసులు దాంట్లో వేసేసి నేను చేస్తాను. చూడండి, ఒక నిమ్మకాయ తీసుకున్నాను. ఒక నిమ్మకాయ రైస్ కూడా మొత్తం కూడా చక్కగా పొడి పొడిగా వచ్చే వరకు కూడా మనం చితుపుకోవాలి. కొంచెం నైట్ మిగిలింది కదండి, అది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మనం పొడి పొడిలాడే విధంగా మనం అలా చేసుకోవాలి. చూడండి, నేను దాంట్లో ఒక నిమ్మకాయ తీసుకుని నిమ్మకాయ దాంట్లో వేసేసి నిమ్మకాయ రసం అయితే దాంట్లో పిండేస్తున్నాను. చాలా సింపుల్గా మనకి టిఫిన్ కింద అయితే మనకి రెడీ అయిపోతుంది. చూడండి, తాలింపు ఈ రైస్లో వేసేసి బాగా కలుపుకోవాలి. దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసేసి కలుపుకుంటే చాలా సింపుల్గా మనకి బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోతుంది. రైస్ పడేయకుండా ఇలా టిఫిన్ కింద యూస్ చేసుకోవచ్చు. చూడండి, సింపుల్గా నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్.